గంగా జాతర ప్రోగ్రాంలో ఈరోజు ఢిల్లీ పండుగ చాలా ప్రశాంతంగా, ప్రజలందరికీ అనుకూలంగా, ప్రజలందరూ హ్యాపీ సుఖ సంతోషాలతో పోతూ ఈ బందోబస్తు ఏర్పాటు చేసిన మన పలమనేరు టౌన్ సిఐ గారిని, చంద్రశేఖర్ సార్ గారిని ప్రజలందరూ అభినందిస్తున్నారు. మా తరఫున కూడా అభినందిస్తున్నాము. ఇదంతా మన డిఎస్పీ గారు, పలమనేరు డిఎస్పీ రఘువీరు విష్ణు సార్ గారి ఆధ్వర్యంలో ఈ బందోబస్తు సక్సెస్ చేయడం జరిగింది. వీటన్నిటికీ వెనుక నుండి మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారు, గవర్నర్ ఎస్పీ గారు దగ్గరుండి తమ సూచనలు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ బందోబస్తు హ్యాపీగా సుఖ సంతోషంతో చేయడానికి ముఖ్య కారణమైన మా సీఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir. మీ ఆధ్వర్యంలో బాగా జరిగింది.
పట్టణంలో గంగమ్మ జాతర ఇప్పుడు కని విరిగిన విధంగా చాలా సంతోషంగా జరిగింది. ఇంత సక్సెస్ఫుల్ కారణమైనటువంటి మా సిబ్బందికి అయితేనేమి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ముఖ్యంగా భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాగే రాబోయే జాతరలు కూడా ప్రతి ఒక్కరూ పోలీస్ సిబ్బందికి అయితేనేమి, డిపార్ట్మెంట్ వారికి అయితేనేమి అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాను.
కోడ్ నిబంధనల మేరకు ఏవైతే ఎన్నికల డిపార్ట్మెంట్ వారు సూచించారో ఆ నిబ నిబంధనల మేరకు లోబడి ఈ గంగ జాతర జరుపుకోవడం జరుగుతు జరిగి ఉన్నది. నిన్నటి రోజు మొన్నటి రోజు శిరస్సు రోజు కూడా ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారిని దర్శించుకొని సుఖంగా అమ్మవారి ఆశీస్సులు పొంది ఉన్నారని చెప్పి కూడా నేను తెలుపుతున్నాను. మరియు నిన్నటి రోజు అమ్మవారి దివ్యదర్శనము ప్రతి భక్తుడు అమ్మవారిని దర్శించుకొని సంతోషంగా తిరిగి వెళ్ళాడని కూడా మేము కోర్చ తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ జాతర దిగ్విజయంగా జరగడానికి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు, మన పలమనేరు సిఐ చంద్రశేఖర్ గారు, అలాగే వాళ్ళ సిబ్బంది సిఐలు, ఎస్ఐలు చాలా చాకచక్యంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని నొప్పించకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళ డిపార్ట్మెంట్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఈ ఈ ఈ గంగ జాతరలో.
ఈరోజు మన పలమనేరు పట్టణంలో అంగరంగ వైభవంగా గంగమ్మ జాతర జరుగుతూ ఉంది. ఈరోజు ప్రశాంత వాతావరణంలో మన చుట్టుపక్కల రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు నుంచి అయితే ఏమి, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి అయితే ఏమి, ప్రజలు భక్తులు తండోపతండాలుగా మన గంగమ్మ జాతరకు విచ్చేసి గంగమ్మ జాతరని గంగమ్మ జాతరలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. అదేవిధంగా గంగమ్మ తల్లి చల్లని దీవెనలు పలమనేరు నియోజకవర్గం పైన ఎప్పుడూ ఉండి మన పలమనేరు నియోజకవర్గము సస్యశ్యామలంగా వాన వానలతో ఎప్పుడూ ఆ, నిండుగా ఉండాలని, గంగమ్మ తల్లి దీవించాలని కోరుకుంటూ.
ఎక్కిలలే.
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 ఎక్కిలలే.